Hello hello hello, welcome to Punch Prabhakar. కొంచెం ప్రశాంతంగా ఉన్నానబ్బా, హడావిడిగా ఉన్నాను. డాలస్ పోతున్నాను. అదే యాత్ర టూ రేపు ప్రోమో ప్రోమో ర్యాలీ జరుగుతుంది, అక్కడ పోతున్నాను. దెందులూరు సభలో దంచేశాడు భయ్యా. సింహం జూలు విదిల్చి గర్జించినట్లుందబ్బా. జగన్మోహన్ రెడ్డి కొద్దిగా మార్చుకున్నాడు, బటన్ల బిజినెస్ వదిలేసి నీ కొడుకు అని వదిలేసి అబ్బా తుమ్ము రేపావబ్బా నువ్వు మాత్రం అట్లా మారుస్తూ ఉండబ్బా, మార్చి మార్చి కొడుతూ ఉండు నా కొడకల్ని అబ్బా అబ్బా. నారా ఎన్ఆర్ఏ నాన్ రెసిడెంట్స్ ఆంధ్రాస్ అని కత్తెమ్మ సూపర్. సైకిల్ సైకిల్ తొక్కడానికి ఇద్దరు, తోయడానికి ఇద్దరు. అది ఇంక ఏముంది అబ్బా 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 అబ్బా, దంచి కొట్టుడు. బెస్ట్ స్పీచ్ అనుకుంటా. ఆఫ్ కోర్స్ ఇంకా రెండు మూడు సభలు, ఇప్పుడు రెండో సభకే మొత్తం మీద Chandrababu and co, Chamba and co silent అయిపోయారు. ఆల్రెడీ వాడు కొడుకు బంకర్లోంచి బయటకు వచ్చి గుళ్ళు గోపురాలు తిరుక్కుంటున్నాడు. chandrababu పాలిటిక్స్ క్విట్ చేస్తానన్నాడు. పవన్ కళ్యాణ్ చడీ చప్పుడు లేకుండా జాడ లేకుండా కనుమరుగయ్యాడు. జగన్మోహన్ రెడ్డి దెందులూరు సభలో మాత్రం పిచ్చెక్కిచ్చాడు రా బాబోయ్, పిచ్చి ఇప్పుడు చూడలే. నేను సిద్ధమా మీరు సిద్ధమేనా అని అబ్బా చంపేశావు. Hats off Jaganmohan Reddy, very good. చించారేసావు ఉప్పు పాత్ర, తోడేళ్ల గుంపుని తోలు తీసేసావు. అబ్బో ఇంకేం మిగిలేం లేదు, అయిపోయింది, అవుట్. టూ మంత్సే. ఇంకా ఎన్ఆర్ఐ తోడేళ్ళు ఇంకా కొన్ని సోషల్ మీడియాలో కొన్ని ఉన్నాయి, కొన్ని గుద్ద కొవ్వు బట్టి బలిసి కొట్టుకుంటున్నారు. మీకు ఉంది వస్తున్న ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్. మీరు ఇంకా అప్పటికి బతికే ఉంటే మాత్రం కొన ఊపిరితో ఉన్నా కానీ చంపేస్తా, కాలుతో తొక్కేస్తా. బాయ్.